విద్యార్థులకు విద్యతో పాటు శారీరక శ్రమ ఉండే విధంగా ఆటలాడించాలని రాష్ట్ర ఆహార కమిషన్ చైర్మన్ గోలి శ్రీనివాస్ రెడ్డి అన్నారు. శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉన్నప్పుడే వారు ఏదైనా సాధించడానికి వీలుంటుందని అన్నారు. రాష్ట్ర ఆహార కమిషన్ చైర్మన్ గోలి శ్రీనివాస్ రెడ్డి అధ్యక్షతన సభ్యులు శారద, భారతి, జ్యోతిలు మంగళవారం నల్గొండ జిల్లా గిరిజన ప్రాంతమైన కొండమల్లెపల్లి మండల కేంద్రంలో జాతీయ ఆహార భద్రత చట్టం 2013 అమలు తీరును పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషన్ ఒక చౌకధర దుకాణాన్ని, అంగన్వాడీ కేంద్రాన్ని, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని, హాస్టల్ను తనిఖీ చేశారు. ఆయా ప్రభుత్వ సంస్థల తనిఖీ సందర్భంగా రాష్ట్ర ఆహార కమిషన్ చైర్మన్ గోలి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలు, బాలింతలు, చిన్నపిల్లల పౌష్టికాహారం విషయంలో ఎలాంటి సమస్య రాకుండా చూసుకోవాలని, బరువు తక్కువ ఉన్న పిల్లలు, గర్భిణీ స్త్రీల ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. పాఠశాల తనిఖీ సందర్భంగా విద్యార్థులకు విద్యతో పాటు క్రీడల పట్ల శ్రద్ధ వహించాలని ఉపాధ్యాయులకు చెప్పారు. పాఠశాలల్లో పెరటి తోటలు పెంచాలని అన్నారు. ముందుగా కొండమల్లపల్లి పాల శీతలీకరణ కేంద్రంలోని విశ్రాంతి గృహం వద్ద జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి శేఖర్ రెడ్డి, జిల్లా సీనియర్ అధికారులు కమిషన్ చైర్మన్ సభ్యులకు పుష్పగుచ్చాలు అందజేసి స్వాగతం పలికారు. అనంతరం కమిషన్ మండల కేంద్రంలోని 3వ నెంబర్ చౌకధర దుకాణాన్ని తనిఖీ చేసి బియ్యం, రేషన్ సరుకుల సరఫరా గురించి ఆరా తీశారు. స్టాక్ ఎంత ఉందని రికార్డ్స్ నిర్వహిస్తున్నారా? తూకం ఎలా ఇస్తున్నారు? సన్న బియ్యంలో నూకలు ఏమైనా వస్తున్నాయా? బియ్యం బాగానే ఉన్నాయా? లబ్ధిదారులు సన్న బియ్యం పట్ల ఎలా స్పందిస్తున్నారని కమిషన్ సభ్యులు డీలర్ కిషోర్ను ప్రశ్నించారు. ఏవైనా ఫిర్యాదులు ఉన్నట్లయితే ఫిర్యాదు చేసేందుకు నోడల్ అధికారి, ఇతర అధికారుల పేర్లతో ఫ్లెక్సీ ఏర్పాటు చేశారా? ఫిర్యాదుల పెట్టెను ఏర్పాటు చేశారా అని అడిగారు. తన దుకాణానికి 196 క్వింటాళ్ల బియ్యాన్ని ప్రతి నెల కేటాయించడం జరుగుతుందని, అయితే దొడ్డు బియ్యం ఉన్నప్పుడు వాటిని పంపిణీ చేసేందుకు కనీసం 15 రోజులు పట్టేదని, కానీ సన్నబియ్యం వచ్చిన తరువాత కేవలం 4 రోజుల్లోనే బియ్యం మొత్తం పంపిణీ పూర్తయిందని, సన్నబియ్యం పట్ల లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారని, ఎలాంటి నూకలు రావట్లేదని, మంచిగానే వస్తున్నాయని, బాగానే ఉందని తెలిపారు. అక్కడే ఉన్న సన్నబియ్యం లబ్ధిదారులు శ్రీనివాస్తో కమిషన్ సభ్యులు ముఖాముఖి మాట్లాడారు. తాను ఈ నెల 24 కిలోల సన్నబియ్యం తీసుకున్నానని, రాష్ట్ర ప్రభుత్వం పేదలకు ఉచితంగా సన్నబియ్యం పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉందని, పాత బియ్యం లాగే సన్నబియ్యం ఉన్నాయని, ఇవే బియ్యం బయట 50 రూపాయలకు దొరుకుతున్నాయని, ఇలాంటి బియ్యాన్ని ఉచితంగా ఇవ్వడం పేదవాడికి చాలా సంతోషమని, బియ్యం పంపిణీలో ఎలాంటి సమస్యలు లేవని, డీలర్ సైతం ఎలాంటి ఇబ్బందులకు గురి చేయటం లేదని శ్రీనివాస్ కమిషన్కు తెలియజేశారు. ఆ తరువాత కమిషన్ కొండమల్లెపల్లి మండలం దోనియాల మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఏర్పాటు చేసిన అంగన్వాడీ కేంద్రాన్ని తనిఖీ చేశారు. చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలతో ముఖాముఖి మాట్లాడారు. అంగన్వాడీ కేంద్రంలో ఎంతమంది పిల్లలు ఉన్నారని, గర్భిణీ స్త్రీలు ఎంతమంది ఉన్నారని, ప్రతిరోజు క్రమం తప్పకుండా పిల్లలు, గర్భిణీ స్త్రీలు పౌష్టికాహారం కోసం కేంద్రానికి వస్తున్నారా? ఎలాంటి పౌష్టికాహారాన్ని ఇస్తున్నారని, గుడ్డు సైజు బాగుందా? పౌష్టికాహారం ఇక్కడే తింటున్నారా లేక ఇంటికి తీసుకువెళ్తున్నారా? పాలు, గుడ్లు అన్నీ సక్రమంగా ఇచ్చారా లేక ఏమైనా సమస్యలు ఉన్నాయా? రోజూ ఇస్తున్నారా అని అడిగారు. కాగా ఈ కేంద్రంలో 14 మంది పిల్లలకు మంగళవారం 10 మంది హాజరయ్యారని, 6 గర్భిణీ స్త్రీలకు గాను 3 హాజరయ్యారని, పాలు, గుడ్లు, పండ్లు ఇక్కడే ఇవ్వడం జరుగుతుందని, ప్రతిరోజు వీటిని పంపిణీ చేస్తున్నామని నిర్వాహకురాలు బుచ్చమ్మ తెలుపగా గర్భిణీ స్త్రీలతో కమిషన్ సభ్యులు మాట్లాడి నిర్ధారణ చేసుకున్నారు. ఈ సందర్భంగా కమిషన్ సభ్యులు పాలు, కందిపప్పు తనిఖీ చేశారు. చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ అంగన్వాడీ ద్వారా అందించే పౌష్టికాహారం విషయంలో ఏమైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని, వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తామని తెలిపారు. ఒక్కరి కోసం పెద్ద పాల ప్యాకెట్ విప్పడం వల్ల పాలు వృధా కాకుండా చిన్న ప్యాకెట్లు ఇస్తే అందరికీ సరిపోయే విధంగా ఏర్పాటు చేయవచ్చని, ఈ విషయాన్ని ప్రభుత్వ దృష్టికి రాతపూర్వకంగా తీసుకువెళ్లాలని సూచించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కేంద్రం పిల్లలతో వారు ముఖాముఖి మాట్లాడి పద్యాలు పాడించారు. బరువు తక్కువ ఉన్న పిల్లలు ఇబ్బందులు పడకుండా వారి పట్ల ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలని, గర్భిణీ బాలింతలు వారి సమస్యలను తీర్చేందుకే ఫుడ్ కమిషన్ ఉందని తెలిపారు. అనంతరం కమిషన్ జిల్లా పరిషత్తు ఉన్నత పాఠశాలను సందర్శించి వంటగదిని, మధ్యాహ్నం భోజనాన్ని తనిఖీ చేశారు. ఎంతమంది విద్యార్థులు ఉన్నారని, ఎంత వండుతున్నారని, రికార్డులు నిర్వహిస్తున్నారా, ఎన్ని కిలోలు వండారు అని వంటవారిని అడిగారు. చైర్మన్ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు విద్యతో పాటు శారీరక శ్రమ ఉండే విధంగా ఆటలాడించాలని, శారీరకంగా మానసికంగా దృఢంగా ఉన్నప్పుడే వారు ఏదైనా సాధించడానికి ఉంటుందని, శారీరక కార్యక్రమాల పట్ల అవగాహన కల్పించాలని, పాఠశాలలో బడితోటను పెంచాలని, ఆహార భద్రత అధికారితో అప్పుడప్పుడు వంటలను తనిఖీ చేయించాలని సూచించారు. ఆ తరువాత కమిషన్ సభ్యులు తెలంగాణ సాంఘిక సంక్షేమ బాలికల రెసిడెన్షియల్ పాఠశాల కళాశాలను తనిఖీ చేసి వంటగదిని, డైనింగ్ను, మధ్యాహ్నం భోజనం, వంట సరుకులు తనిఖీ చేశారు. గుడ్లు సరిగా ఇస్తున్నారా, రికార్డులు నిర్వహిస్తున్నారా అని అడిగారు. Devarakonda RDO Ramanareddy, DRDO Shekar Reddy, ZP CEO Kondamallepally ప్రత్యేక అధికారి ప్రేమ్కరణ్ రెడ్డి, జిల్లా పౌర సరఫరాల అధికారి హరీష్, జిల్లా సంక్షేమ అధికారి కృష్ణవేణి, డీఈఓ భిక్షపతి, జిల్లా గిరిజన సంక్షేమ అధికారి చత్రునాయక్, తహసీల్దార్ అన్వర్, ఎంపీడీఓ బాలరాజురెడ్డి తదితరులు కమిషన్ వెంట ఉన్నారు.